చేసిన తప్పులు సరిదిద్దడానికి కొందరు గుడికి వెళ్తే మరికొందరు తప్పులు చేయటానికే ఆ గుళ్ళకొస్తున్నారు. దేవుడంటే భయం లేదు, పోలీసులంటే లెక్కే లేదు, గుడిలో ఉన్నామన్న ఆలోచనే లేదు. భక్తుల ముసుగులో గుంపులో చేరి మహిళా యాత్రికుల మెడలో గొలుసులు చోరీ చేస్తూ విలాస జీవితం గడుపుతున్నారు.
తిరుమలలో భక్తుల రద్దీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సాధారణ రోజుల్లోనే ఎనభై వేల మంది వరకు స్వామివారిని దర్శించుకుంటారు. పండుగలు, ఉత్సవాల సమయంలో ఆ సంఖ్య మరింత పెరిగిపోతుంది. ఇక క్యూలైన్లలోనూ ఆలయంలోకి వెళ్లే మార్గంలోనూ ఒకరినొకరు తోసుకుంటూ ముందుకు సాగుతుంటారు. భక్తులంతా స్వామి దర్శనం కోసం ఎదురుచూస్తుంటే కొందరు దొంగలు మాత్రం ఇదే అదనుగా మహిళల మెడలో బంగారు ఆభరణాలు చోరీ చేస్తున్నారు. తిరుమలలో రెండు దొంగతనాల కేసులకు సంబంధించి బాధితుల ఫిర్యాదుతో విచారణ చేపట్టిన పోలీసులు సాంకేతిక పరిజ్ఞానం సాయంతో అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పట్టుకున్నారు. తిరుమల కొండ మొత్తం నిరంతరం సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉన్న మహారాష్ట్రకు చెందిన ఓ దొంగల ముఠా భక్తుల ముసుగులో మహిళల నుంచి ఆభరణాలను దోచుకుంటోంది. తిరుమలలోని యాత్రిక సముదాయం త్రీ శ్రీవారి ఆలయంలో వెండివాకిలి వద్ద ఇద్దరు మహిళా భక్తుల వద్ద బంగారు గొలుసులను అంతర్రాష్ట్ర దొంగల ముఠా కాజేసింది. విజిలెన్స్ సిబ్బంది సాయంతో సీసీ కెమెరాలను పరిశీలించి నిందితులను గుర్తించారు. ఈ ముఠా ఎక్కడెక్కడ తిరుగుతున్నారో గమనించి పోలీసులు మాటువేశారు. తిరుమలలోని ఔటర్ రింగ్ రోడ్డు వద్ద స్కార్పియో వాహనంలో తిరుగుతోన్న ఈ ముఠాను పసిగట్టిన పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వీరి నుంచి ఎనభై ఏడు గ్రాముల బంగారం, కట్టర్ స్వాధీనం చేసుకున్నారు.
మహారాష్ట్రకు చెందిన chain snatching gang chain snatching గ్యాంగ్ని ఆరుగుని arrest చేసి వారి దగ్గర నుండి బంగారును మరియు స్కార్పియో వెహికల్ను సీజ్ చేయడం జరిగింది. వీరి యొక్క గత గత నేర చరిత్ర మహారాష్ట్రలోని పలు కేసులు వీళ్ళపై రిజిస్టర్ చేయడం జరిగింది. దొంగతనం కేసులు మరియు దొమ్మి కేసులు వీళ్ళపై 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 ఉన్నాయి. అదేవిధంగా లాస్ట్ జూన్ నెలలో పిఏసి త్రీ దగ్గర హైదరాబాద్కు చెందిన ఒక భక్తురాలు రాత్రిపూట మెడలో చైన్ని దొంగిలించడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ మంత్ ట్వంటీ సిక్స్త్ శ్రీవారి శ్రీవారి ఆలయంలో వెండి వాకిలి దగ్గర కృష్ణగిరికి చెందిన భక్తురాలు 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 మెడలోనే ఈ కట్టర్తో కట్టర్తో ఇనుప కట్టర్తో చైన్ చైన్ కట్ చేయడం జరిగింది.
మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాకు చెందిన అర్జున్ లక్ష్మణ్ మసల్కర్, జల్నా జిల్లాకు చెందిన భగవాన్ బాపురావు గైక్వాడ్, బీడ్ జిల్లాకు చెందిన వికాస్ విజయ్ జాదవ్, గణేష్ సునీల్ గైక్వాడ్, రవి జనార్దన్ జాదవ్లు ముఠాగా ఏర్పడి యాత్రికుల ముసుగులో దేవాలయాలకు వెళ్లి రద్దీ ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడుతున్నారు. దోచుకున్న సొమ్ముతో జల్సాలు చేస్తున్నారని పోలీసులు తెలిపారు. వీరిపై వివిధ రాష్ట్రాల్లోనూ కేసులున్నట్లు గుర్తించారు.